టెంపుల్ జై శ్రీరామ్ బాగున్నారా ఏదో నాకు అహంకారం అని మీ తమ్ముడు ఏదో ప్యాంప్లెట్ వంచి చేపించి ఏదో అంచిపించాండట వాళ్ళ మొన్న ఇట్లనే బీజేపీలో సస్పెండ్ అయిన వాళ్ళని పట్టుకొని నా నిష్టమో తలగబెట్టించి తలగబెట్టించిన వాళ్ళకి పోలీస్ కేసులు కాకుండా చూస్తా అని చెప్పిండట సరే నాకు అహంకారం ఎందుకు అనిపించింది అంకులు మీరు ఎక్కడ కనబడ్డా నాకు జగిత్యాలు వచ్చినప్పుడు కానీ ఏడ కనబడ్డ అందర ముందర మీకు పొంగి ఆశీర్వాదం తీసుకుంటా మీ దగ్గర అందుకని అహంకారం అనిపించింది అంకులు రెండోది లేకపోతే మీకు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు మూడు వేల ఓట్లు నాలుగు వేల ఓట్లు జగిత్యాలు వచ్చేటట్టు అట్లా ఇప్పుడు ఈ మధ్య లేదు మీ మీ నడుస్తలేదు అన్న పరిస్థితి ఉంది కాబట్టి పార్టీని పెంచినాం కాబట్టి ఐదైదు సార్లు మా మీద అటాకులు అయినా మా ప్రాణాల మీద మా ఇన్నల మీద అటాకులు అయినా దగ్గరుండి పార్టీని పెంచినాం కదా అంకులు అందుకని అహంకారం అనిపిస్తున్నాము ఇంకో ఎందుకు అనిపిస్తుంది అంకులు అహంకారం ఏంది నేను అద్దాలు పెట్టు అద్దాలు పెట్టుకుంటే నా కళ్ళు సల్లగా ఉంటే ఎండల బయట ఎండ ఉంటుంది సల్లగా ఉంటుంది అని పెట్టుకుంటా మీ తమ్ముడికి ఏమి వచ్చింది నాకు నేను అద్దాలు పెట్టుకుంటే చెప్పండి అయినా మీరు రెండు వేల పద్నాలుగులో నాకు గుర్తున్నది మీ ప్రియమిత్రుడు డి శ్రీనివాస్ కొడుకుని నేను అప్పట్లో రాజకీయాల్లో కూడా లేకుంటే లాస్ట్ ఎలక్షన్ అని నిలబడతా అన్నారు రెండు వేల పద్దెనిమిదిలో లాస్ట్ ఎలక్షన్ అన్నారు తర్వాత పంతొమ్మిదిలో ఎమ్మెల్సీ అయినరు మీకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు పంతొమ్మిదిలో కాదు రెండు వేల ఇరవైలో అయినరు ఎమ్మెల్సీ ఇరవై ఆరు దాకా ఎమ్మెల్సీ ఉన్నారు మీకు తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఎమ్మెల్యే లాస్ట్ ఎలక్షన్ ఉన్నారు గెలిస్తే మంత్రి అనుకున్నారు కానీ జగిత్యాల ప్రజలు మిమ్మల్ని మళ్ళీ పద్దెనిమిదిల అరవై వేలతోటి ఇరవై మూడులా ఇరవై వేలతోటి మీరు మిమ్మల్ని ఓటిచ్చారు ఇప్పుడు మళ్ళీ ఎంపీ నిలబడతా అంటున్నారు మళ్ళీ లాస్ట్ ఎలక్షన్ అంటారు మీరు అంటే మీరు మీ పార్టీ మీ ఇష్టం కానీ నాకు ఒక కథ వచ్చింది కథ కాదు నిజమే ఇది లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రి ఉండే రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఆ టైంలల్లో తొంభైలలో మళ్ళా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ తర్వాత యూపీఏ గవర్నమెంట్ వివిధ పోర్ట్ఫోలియోలలో రైల్వే స్టేషన్ డేట్ కరెక్ట్ గుర్తులేదు కానీ అప్పట్లో బాగా దొంగతనాలు అవు రైళ్లలో అయితే రైల్వే ఆఫీసర్లందరూ రైల్వే మినిస్టర్ లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గర పోయినట పోయి సార్ ఈ పలానా ఎప్పుడు ఎప్పుడొచ్చి బండి నిలబడ లాస్ట్ భోగి లాస్ట్ భోగిలా దొంగలు పడుతున్నారు సార్ దొంగలు పడి దోసుకుంటున్నారు ఎప్పుడు లాస్ట్ భోగి టార్గెట్ చేస్తున్నారు లాస్ట్ భోగి ఏమో స్టేషన్ బయట ఎటో మూలకే ఆగి ఉంటుంది స్టేషన్లో ట్రైన్ వచ్చినప్పుడు వీళ్ళు స్టేషన్లో ఉన్న స్టేషన్ మాస్టర్ పోలీసు వాళ్ళని తీసుకుని ఉరికే వరకు ఆ దొంగలు వారిపోతున్నారు అంటే లాలు ప్రసాద్ అన్నట ఇంత పంచాయతీ ఎందుకే గమ్మున లాస్ట్ భోగి తీసేది అయిపోతుంది కదా అన్న ఇంకట్లో ఉంది పరిస్థితి అంకులు మీరు పెద్దలు నేను మీకు కొడుకు లెక్క కొడుకు వయసు అని నేను ఎలక్షన్లు కొట్లాడితే కొట్లాడదాం ఏమి ఇబ్బంది లేదు మంచిగా కొట్లాడదాం ముందాగా కొట్లాడదాం కానీ మీ ఇంట్లో చెప్పూరు కొంచెం ఇట్లా చిల్లర వ్యవహారాలు చేయొద్దని చెప్పూర్ని నా వాజ్ భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ తోటి ఈక్వల్గా ఓట్లు తెచ్చినాం కదా ఎలక్షన్లలో అసెంబ్లీలో ఇక పార్లమెంట్లు అంటే ఎడదట్టుకుంటారు నాకు నేను చేసిన వాగ్దానాన్ని చేస్తే మీరు నలభై ఐదేళ్ళు చేయలేని మీ పార్టీ మీరు నేను తెచ్చిపెడితే రైతులకి ఇప్పుడు అంతా అవన్నీ నేను చెప్పిన పైన చేసిన నేను పార్టీని పెంచుకున్నా ఇవన్నిటితో పాటు రామమయం ఉన్నదంతా మోడీమయం ఉన్నది రామమయం ఉన్నది హరహర మూడి గర్గర్ మోదీ ఉన్నది ఇవన్నీ కలిసి వస్తే మీకు బాధ మళ్ళా మళ్ళీ ఈ లాస్ట్ ఎలక్షను మళ్ళీ లాస్ట్ టైం ఓడిపోతామో మళ్ళీ ఇంకొక లాస్ట్ ఎలక్షన్ ఉంటుందో తెలియదు మనకి కాబట్టి ఇవన్నీ వద్దు మీరు పెద్ద మనుషులు మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి మనం ఇద్దరం ఎలక్షన్లు కొట్లాడినా కూడా నేను వచ్చి మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని కొట్లాడాలి అట్లా హుందాగా చేసుకోవాలి రాజకీయాలు ఈయనరా అంకుల్ మీ తమ్ముడికి ఎప్పుడు చేశారా ఈ చిల్లర పనులు పని చేయమని చెప్పారు భారత్ మాతాకి జై